Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News channel Nandyal.
ఈ రోజు నంద్యాల టౌన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ చెప్పినట్టు భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గత ఎలక్షన్ల నుంచి ఈ ఎలక్షన్ల వరకు ఎలక్షన్ కమిషన్ తో కుమ్మక్కై దొంగ ఓట్ల సవరణ చేస్తున్నారని, బీహార్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్ ప్రతి రాష్ట్రంలో ఓట్ల చోరీ గురించి రాహుల్ గాంధీ గారు ఈ రోజు బీహార్ రాష్ట్రంలో పర్యటిస్తూ భారతదేశ ప్రజలకు నరేంద్ర మోడీ గారు ఎలాగ ఓట్ల చోరీ చేస్తున్నాడు అనే దాని గురించి వివరించాడంటూ మూడు వందల కిలోమీటర్లు యాత్ర చేస్తున్నారని రాహుల్ గాంధీ గారు ప్రతి రాష్ట్రంలో ప్రజలకు వివరిస్తూ తిరుగుతున్న సందర్భంగా నంద్యాలలో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో నంద్యాల టౌన్ అధ్యక్షుడు దాసరి చింతలయ్య ఆధ్వర్యంలో ప్రతి రాష్ట్రంలో ఈ యొక్క దొంగ ఓట్లను అరికట్టాలని ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ నాయకులు నంద్యాల టౌన్ అధ్యక్షుడు దాసరి చింతలయ్య, జిల్లా ఉపాధ్యక్షులు పబ్బతి అబ్రహం, సలాం శ్రీనివాసులు, ఇలియాస్, వై అహ్మద్ మొదలగు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మా నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారు బీహార్ నుంచి ఎలక్షన్ల చోరు గురించి ర్యాలీ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ర్యాలీలో ప్రజలు అనేక తండోపతండాలుగా పాల్గొని ఈ యొక్క ర్యాలీని విజయవంతం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాము. మరి ముఖ్యంగా ఈ ఓటు చోరీ అనే దాని గురించి ఎవరైనా ఓటు చోరీ చేసిందని చెప్పి అనుకుంటే మన యొక్క భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మహారాష్ట్ర, బీహార్, ఉత్తరప్రదేశ్ ప్రతి రాష్ట్రంలో కూడా, ఈవెన్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఓటు చోరీ గురించి చేశారని చెప్పి దానికి నిదర్శనము. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు నూట యాభై ఒక సీట్లు వచ్చినాయి. తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూటమి ఏర్పడిన తర్వాత కూడా వీళ్ళకు నూట ముప్పై ఆరు సీట్లు అధికారంలో వచ్చింది. అంటే ఇది ఓటు చోరీ జరిగిందా కాదా, ఈవీఎంలు మోసం చేశారా లేదా అని చెప్పే దాని మీద మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ఇప్పుడు ప్రజలకు నిశ్చ- నిశ్చితంగా జరుపుతున్నారు. కర్ణాటకలో కూడా ఒక చిన్న సింగిల్ బెడ్రూమ్ లా ఎనభై ఎనభై ఎనిమిది వందల ఓట్లు ఉన్నాయంటే అవి ఎంతవరకు నిజంగా ఉన్నాయో ఒకసారి ఆలోచన చేయాలా. ఒక సన్యాసికి పెళ్లి కాలేదు, కానీ అతనికి యాభై మంది సంతానం ఉంది అని చెప్పి అవి కూడా మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ల కమిషనర్ గారికి దృష్టికి తీసుకుపోయి ఎలక్షన్ల కమిషనర్ గారు కూడా ఈ యొక్క ఓటు చోరీ దాంట్లో పాల్గొన్నారు. వారి హస్తం లేదే ఇది జరగలేదని చెప్పేదానికి సాక్ష్యాలు కూడా నిరూపిస్తే మీరు సాక్ష్యాలు నిరూపించలేదు. ఒక ఒక దేశ ప్రధాన ఒక దేశ ప్రధాని హోదాలో ఇది చేయడం చాలా వరకు తప్పు అని చెప్పి ఇప్పుడు బీహార్లో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు తేజస్వి యాదవ్ గారు, తర్వాత కూటమి ఎన్డీఏ కూటమికి అన్న అక్రమంగా ఈ యొక్క ఓటు చోరీ జరుగుతుంది కాబట్టి దీని మీద ప్రజలకు తెలియజేయాలని చెప్పే ఉద్దేశంతోనే రాహుల్ గాంధీ గారు మొత్తం పాదయాత్ర మూడు వందల కిలోమీటర్ల వరకు పాదయాత్ర చేస్తూ మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, హర్యానా, బీహార్, చండీగఢ్ ఇక్కడ పాదయాత్రలు చేసుకుంటూ ఈ యొక్క పాదయాత్ర వర్షాన్ని కూడా లెక్క చేయకుండా సైతం చేయకుండా ఆయన పాదయాత్ర చేస్తున్నాడు. ఈ యొక్క ఓటు చోరీ అనే దాని మీద మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి నంద్యాల పట్టణ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టినందుకు పెట్టి ఇది ప్రజలకు నిజం తెలుసుకోవాలా. ఈ యొక్క రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు నడ్డి విరిచేటట్టు అన్ని డీజిల్, పెట్రోల్ అన్ని దాని మీద రేట్లు పెంచేసి జిఎస్టీ చేసి ఇవన్నీ చేస్తున్నారు తప్ప ప్రజలకు ఏం చేయలేదు కేంద్ర ప్రభుత్వం అని తెలియజేస్తుంటాము. అలాగే రైతులకు యూరియా కుంభకోణంలో కూడా ఎన్నో అక్రమాలు జరుగుతుంటే కూడా ఈ యొక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తకుండా ఆ రైతుల సమస్యలు తీర్చకుండా కూడా ప్రజల్ని చిత్రహింసలు చేస్తున్నారని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ప్రజాస్వామ్యంలో ఓటు విలువ అనేది ప్రజల యొక్క హక్కు. ప్రతి ప్రజాస్వామ్యంలో ప్రతి పౌరుడు ఓటు అనేది తన వ్యక్తిగతమైన హక్కు. దాన్నే చోరీ చేస్తూ ప్రజలు, ప్రజానాయకులు చాలా, ఒక పార్టీ అని కాదు, ఏ పార్టీ అయినా సరే ప్రజా ప్రజల యొక్క హక్కులను కాలరాస్తున్నారు. ఆ ఓటు చోరీ అనేది జరగకూడదు. దీని మధ్యలో ఎలక్షన్ కమిషన్ అని ఒకటి ఉంది. వాళ్ళు కూడా దాని మీద చర్యలు తీసుకోవాలి. ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఏ పార్టీ అయినా కానీ ఈరోజు ప్రజల యొక్క హక్కులను కాలరాసే ఓటును తీసుకొని వాళ్ళ చేతిలోకి అధికారం తీసుకొని అధికారాన్ని దుర్వినియోగం చేసుకుంటూ వాళ్ళ ఇష్టానురీతిగా దేశాన్ని ఏలడం అనేది పద్ధతి కాదు. దేనికైనా ఒక పద్ధతి అనేది ఒక రాజ్యాంగం ప్రకారము కొన్ని నియమాలు ఉంటాయి. ఎలక్షన్ కమిషన్ దానికోసమే పెట్టినారు. ఓటును ఎవరంటే వాళ్ళు వేరే దేశస్తులు వచ్చి మన దేశంలో ఓట్లు తీసుకొని వాళ్ళ పేరు మీద ఓట్లు పెట్టి, చనిపోయిన వాళ్ళకు ఓట్లు పెట్టి, ఆ ఓటు దుర్వినియోగం చేసి ప్రజల యొక్క అధికారాన్ని తమ చేతిలో తీసుకొని తమ నాయకులయ్యి తమ తమ ఇష్టం వచ్చినట్టు దేశాన్ని పాలించడం అనేది పద్ధతిగా ఉండదు. ఓటు చోరీ అనేది కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యాన్ని నిర్ద్వంద్వంగా హత్య చేసినట్టు. ప్రజాస్వామ్యాన్ని హత్య చేయడం అనేది ప్రజల యొక్క హక్కులను కాలరాయడం. ఇది డిక్టేటరిజం కాదు. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని బతికించాలి. ప్రజాస్వామ్యం బతకాలంటే ప్రజలందరూ కూడా వారి యొక్క హక్కును వినియోగించుకోవాలి. వాళ్ళ ఓటును అమ్ముకోవడం కాదు, వాళ్ళు వాళ్ళ ఓటు ఎవరైనా వేరే వాళ్ళు తీసుకోవడం కానీ, వాళ్ళ ఓటు వేరే వాడు దుర్వినియోగం చేసినా కానీ వాళ్ళు కాళ్ళు పట్టుకొని నిలదీసే స్థాయికి ఎదగాలి. ఎన్ని రోజులు స్వాతంత్రం వచ్చి ఎనభై ఏళ్ళు అవుతుంది. స్వాతంత్రం వచ్చినాక ఎనభై ఏళ్ళకు కూడా మన హక్కును వేరే వాడు తీసుకొని పోతుంటే మనం చూస్తూ ఉంటాం అన్నమాట. మనకు హక్కులు వద్దు, మన బతుకులు ఉచితాలతో పోదాం.
ఉచితంగా బతుకుదాం, ఓటు చోరీ చేసుకుంటుంటారు, అధికారాన్ని వాళ్ళు వినియోగించుకుంటుంటారు, బాగుంటది. కాబట్టి స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది ఏళ్ళు కాబట్టి మేల్కొని ఎవరెవరు ఓట్లు దొంగతనాలు చేస్తున్నారు వాళ్ళను బయటికి నెట్టేయండి. నిజమైన ప్రజాస్వామ్యాన్ని అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో నుంచి తీసుకొని దాని భావాలను బతికించండి. లేకపోతే ప్రజాస్వామ్యం బతకదు. రాబోయే రోజుల్లో ప్రజలు అనేవాడు కూడా బ్రతకడం కష్టం. కాబట్టి ఓటు చోరీ అనే విధానాన్ని తీసేయండి.
వివిడి news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.